వెంటనే పిల్లల్ని కనండి. ఇంత స్టూపిడ్ స్టేట్మెంట్స్ ఎందుకు ఇస్తాను మీరు నాయకులు? స్టూపిడ్ స్టేట్మెంట్స్ ఇవన్నీ. వెంటనే పిల్లలను కనండి. డీలిమిటేషన్ ఎఫెక్ట్తో తమిళనాడు ప్రజలకు సీఎం స్టాలిన్ విజ్ఞప్తి. నువ్వు మనకు సీట్లు తగ్గుతాయి అనుకున్నప్పుడు దేశం అడుగు, పిల్లల్ని కంటే ఎట్లనే? పిల్లల్ని కంటే మీరు చేస్తారా? ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు మీరు మంచిగానే ఉంటారు, సాదుకోవడానికి మాకు ఇబ్బంది కదా. మీరు ఉపాధే కల్పించనప్పుడు, మీరు సోర్స్ సంపాదించుకునే సోర్సే చూపించినప్పుడు మా పిల్లలు ఎట్లా బతుకుతారు? మళ్ళీ బిచ్చగాళ్ళు అవుతారు కదా. మీ ఎంపీ సీట్ల కోసం, మీ ఎమ్మెల్యే సీట్ల కోసం మమ్మల్ని కనమనడం ఏంది? మీరే కనుర్రి, ఓ పది మందిని కనుర్రి ఒక్కొక్కరు, ఎవడొద్దంటాడు? మొన్న చంద్రబాబు నాయుడు ఇట్లే స్టూపిడ్ స్టేట్మెంట్ ఇచ్చిండు, ఈరోజు stalin ఇట్లే స్టూపిడ్ స్టేట్మెంట్ ఇస్తాడు. పిల్లల్ని కనమనుడు కాదు, ఒకవేళ మన ఆధిపత్యమే తగ్గిపోతుంది, నార్త్ ఇండియన్ తోటి మనం పెట్టుకోలేకపోతున్నాం, ఉత్తరాదితోటి మనం భరించలేకపోతున్నాం అన్నప్పుడు దేశం అడగాలి, చలో, లేకపోతే ఒక ఒప్పందం రాసుకోవాలి. ఏది తెలంగాణకును ఆంధ్రప్రదేశ్కు మధ్య ఒక ఒప్పందం ఉండే, పెద్ద మనుషుల ఒప్పందం అని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అరవై సమయంలో. ఏంటిది? ఒకవేళ తెలంగాణ నుండి ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి, ఒకవేళ ఆంధ్రప్రదేశ్ నుండి ముఖ్యమంత్రి అయితే తెలంగాణకు ఉప ముఖ్యమంత్రి. ఇట్లా వాళ్ళు పెద్ద మనుషుల ఒప్పందం రాసుకున్నారు. ఈ ఒప్పందాన్ని కాలరాసినప్పుడే కేసీఆర్ ఆ ఒప్పందాన్ని పట్టుకొని చలో మాకు ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇవ్వవు మిస్టర్ చంద్రబాబు నాయుడు అని అడిగిండు. అడిగినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు ఇయ్యలే, చలో ఓ ఉద్యమాన్ని పట్టుకున్నాడు. గదే తెలంగాణ రాష్ట్ర సాధనకు కారణమైంది. సేమ్ ఇప్పుడు కూడా దక్షిణాది మీద ఉత్తరాది పెత్తనం ఉన్నది, దక్షిణాది నుండి ప్రధానమంత్రులు అయితే లేరు. అసలు దక్షిణాదికి సంబంధించి ఇప్పుడు అన్నీ వాళ్ళకే ఉన్నాయి, ఉత్తరాదులకు మంచి మంచి శాఖలన్నీ వాళ్ళకే ఉన్నాయి. మరి అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? డిమాండ్ పెట్టాలి, చలో నార్త్ మధ్య సౌత్ మధ్య ఒక ఒప్పందం పెట్టుకుందాం, ఓ పెద్ద మనుషుల ఒప్పందం రాసుకుందాం. మీరు ముఖ్య మీరు ప్రధానమంత్రి అయినప్పుడు ఉప ప్రధాని అన్న మా చేతిలో ఉండాలి. కేంద్ర మంత్రులు ఉంటే సగం కేంద్ర మంత్రులు మా ఇటు సైడ్ ఉండాలి, అందులో హోంశాఖ మాకే ఉండాలి. ఈ పెద్ద మనుషుల ఒప్పందం రాసుకోరు. కానీ కనుర్రో పిల్లలు కనుర్రో అంటే దేశంలో జనాభా తక్కువైనట్టు. ఇప్పటికే నూట ముప్పై కోట్ల మంది జనాభా ఉండే, నూట ముప్పై కోట్ల జనాభాలో ఇరవై కోట్ల మందికి ఒక పూట భోజనం దొరుకుతలేదట. మొన్న ఆహార సూచి వాళ్ళు ప్రకటించిండ్రు కదా, భారతదేశంలో ఇరవై కోట్ల మందికి ఒక్క పూట భోజనం కూడా దొరుకుతలేదట. ఈ పాపం పాలకులది కాదా? మళ్ళీ ఇలాంటి స్టూపిడ్ స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటా మీరు ఎందుకు ఇట్లా చేస్తారు? పెళ్లి చేసుకున్న వెంటనే యువత పిల్లల్ని కనాలని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కోరారు. వాళ్ళు అదే పని మీద ఉంటారు, నువ్వు చెప్పకపోయినా.
పెళ్లి చేసుకున్నాడు భజన చేస్తాడా రోజు? నువ్వు భలే ఉన్నావు, రాసుకొచ్చటానికి కూడా సిగ్గులేదు. గిట్లా పెళ్లి చేసిందో లేదో వాళ్ళు అదే పని మీద ఉంటారు. వాళ్ళు చెప్తే నవ్వుకుంటారు. మళ్ళీ పెళ్లి చేసుకున్న వెంటనే యువత పిల్లల్ని కనాలని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కోరారు. రాష్ట్రానికి అధికంగా ఎంపీ స్థానాలు కావాలంటే ఎక్కువ జనాభా అనేది ప్రామాణికంగా కనిపిస్తున్నాయని తెలిపారు. సోమవారం నాగపట్టణంలో జరిగిన ఓ పెళ్లి వేడుకకు stalin హాజరై మాట్లాడారు. ఇది స్టూపిడ్ క్వశ్చన్, స్టూపిడ్ ఆలోచన. మనం ఉత్తరాదితోటి కొట్లాడాలంటే ఒకటే పని, పిల్లల్ని కనుక్కుంటా పోవడం కాదు. ఓకే, ఒకవేళ ఆరు రాష్ట్రాలున్న మనమే పిల్లల్ని కనాలన్న కను కనాలనుకుంటున్నామంటే మరి ఏ తక్కువ ఇరవై రాష్ట్రాలు ఉన్నాయి వాళ్ళకు, ఓ పది పదిహేను రాష్ట్రాలు ఉన్నాయి. వాళ్ళు కూడా కనుర్రో అంటే ఎట్లుంటుంది? ఈ ఇది మీరు ఇచ్చే సలహా నాకు? ఇది గీ అడ్డమైన సలహా, గీ గీ ఆయన మీరు నాయకులుగా ఉండి ఇచ్చే సలహాలు. చలో అరే మాకెందుకు, మేము ఎందుకు ప్రధానమంత్రులు అయితలేము సౌత్ నుండి, మాకు ఉప ప్రధాని ఇవ్వాలి, మా మేము కూడా పది సంవత్సరాలకు ఒకసారి మీరు ఒకడు ప్రధానమంత్రి అయితే మేము ఒకడు ప్రధానమంత్రి కావాలి అని ఒక పెద్ద మనుషులు సౌత్ నార్త్ మధ్య ఒక పెద్ద మనుషుల ఒప్పందం కుదుర్చుకోండి. దాని ద్వారా మాత్రమే సౌత్ మీద నార్త్ యొక్క పెత్తనం ఆగుతుంది, లేకపోతే ఆగదు. పంజాబ్ ఎందుకు తిరగబడ్డది దేశం మీద? మాకు దేశం కావాలని పంజాబ్ ఎందుకు లొల్లి చేస్తుంది? గిట్లాంటి లొల్లి పెట్టేవట్టే. పంజాబు తెగిస్తే లేదు అక్కడ మాకు దేశమే కావాలని లొల్లి పెడతాను వాళ్ళు. నువ్వేమో స్టూపిడ్ స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటా నువ్వు పోతాను.